సింహరాశి వారికి గురువారం అమావాస్య రోహిణి నక్షత్ర సందర్భంగా గజకేసరి యోగం కోసం ఎలాంటి విధులను పాటించాలి, అలాగనే వృషభ రాశిలో రాజ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి సంచార స్థితి ఉన్నప్పుడు ఎలాంటి అదృష్టాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మఖా నక్షత్రంలో నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒకటో పాదం కలిపితే సింహరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వద్ద సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి. ఈ సింహరాశి జాతకులు దృఢమైనటువంటి శరీరం కలిగి నిత్యము తేజోవంతము, విద్యావేత్తలు, సంఘ సంస్కర్తలు, రాజకీయాలు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టరేట్, సెక్రటరేట్ రంగాలలో అనేక మందికి వీళ్ళు ఆదర్శప్రాయంగా ఉండడం, కాంట్రాక్టర్ రంగంలో అత్యున్నతమైనటువంటి విలువలతో కూడిన జీవితాన్ని పొందేవారు మొదటి వరుసలో ఈ సింహరాశి జాతకులే ఉంటారని చెప్పి గమనించాలి. ధనావాకు కుటుంబ స్థానంలో కేతు సంచారం చేయడం వలన దూర ప్రయాణాలు, దూర ప్రాజెక్టులు చేయడం, దూరమైనటువంటి కార్యక్రమాల్లో ఒక పది సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుందో దానికి మార్పుకు అనుకూలంగా సింహరాశి జాతకులే ముందు వరుసలో ఉంటారని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు అవ్వడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, విదేశాలకు వెళ్ళాలి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేయాలి అనే వారందరికీ కూడా ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. అష్టమంలో రాహు సంచారం చేయడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అలాగా వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి, రుణ సమస్యలు బాగా పొంచి ఉన్నాయి. మీరు ఎవరైతే బాగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి భూ సమస్యలు, కోర్టు సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉండడం వలన కొద్దిపాటిగా మానసికంగా శారీరకంగా ఇబ్బంది చెందే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో ఈ రాహువును తృప్తిపరచడం కోసం రాహు యొక్క దృష్టి మీ మీద లేకుండా ఉండాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును సమానమైన నీటితో వేసి కరిగించి ఆ నీటికి శివుడికి రుద్రాభిషేకం చేసినట్లయితే మీకు రాహువుకు సంబంధించిన దోషాలు తొలగిపోయి అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. లేదా భాగ్యస్థానంలో కుజుడు ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం. మూడో వ్యక్తుల మధ్య మీ అంతర్గత విషయాలు చర్చించకపోవడం యోగదాయకం అని చెప్పి గమనించాలి. లేకపోతే పచ్చడి సంసారంలో నిప్పులు పోసుకొని విడిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త. రాజ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధుడు కలిసి ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము. ఉద్యోగంలో విజయం మీ సొంతం అవ్వడము, అక్కడే గురువు అక్కడే శుక్రుడు స్వక్షేత్రకారకుడు అవ్వడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో ఆశించినట్టు విజయం మీ సొంతం కాబోతుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ఆధ్యాత్మిక చింతన, పశుపక్షాదులకు దానం చేయడం వలన మీకు మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి. అదే కాకుండా కూడా ఈ గురువారం రోహిణి నక్షత్రం రోజున పుష్యమి నక్షత్రం రోజు రావడం వలన ఇంటికి ఒక ఎర్రటి గుమ్మడికాయను దిశ దిశ పగలగొట్టుకోవడం, ఇంటికి ఒక గుమ్మడికాయను కట్టుకోవడం, వీలైనంత వరకు ఆ రోజు నదీ ప్రయాణాలకు దూరంగా ఉండడము ఉత్తమోత్తంగా భావించగలగాలి. లేక చతుర్గ్రహ కూటంలో ఉండ ఉండబడిన గ్రహాలు దోషం తొలగి యోగం కలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామికి స్మరణ, కాళభైరవ స్వామికి సౌభాగ్య ముడుపు, కాళభైరవ స్వామి హోమంలో పాల్గొనడం వల్ల అద్భుతమైన అదృష్టం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.